యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామంన శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును కాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ముందుగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దేవా, ఆశ్చర్యకరుడా, కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి. ఎవరైతే నీ బిడ్డలైన వారి యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో సర్వశక్తిమంతుడా, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి దేవా. నీ నామాన్ని ఘనపరచుకొనండి. ప్రతి ఒక్కరం నీ సన్నిధిని అనుభవించాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని కేవలం నీ నామాన్ని మహిమపరచుకొనండి. నువ్వే కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా రెండో పేతురు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. రెండో పేతురుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయువాడు కాడు, కానీ ఎవ్వడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నారు. మరొకసారి చదువుదామండి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానము గురించి ఆలస్యం చేయువాడు కాడు, కానీ ఎవ్వడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలవాడై ఉన్నారు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని నువ్వు నమ్ముతున్నావా?
దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని నువ్వు నమ్ముతున్నావా? మన జీవితంలో దేవుడు గొప్ప వాగ్దానాలు ఇస్తారు కదా. ఆ వాగ్దానాలు ఎన్నో సంవత్సరాల నుంచి మన జీవితంలో ఈ వాగ్దానం నాకు ఇచ్చారు అని కొన్ని రోజులు నువ్వు చెప్పుకొని సంతోషించావు. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే ఆ పరిస్థితి, దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చారు, అది ఇంకా నెరవేరదులే అన్న స్థితికి నువ్వు వచ్చేసావు. నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తారంట అన్న సంతోషించిన నువ్వు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ వాగ్దానం నా జీవితంలో ఏం నెరవేరుతుంది, అసలు నా స్థితి ఏంటి, ఆ వాగ్దానం ఏంటి అన్న ఆలోచన నీలో కలుగుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఆ వాగ్దానాన్ని ఎలాగైనా దేవుడు కార్యం జరిగిస్తారు. ఎందుకు నీకు అటువంటి ఆ స్థితి వచ్చింది అంటే, ఆ వాగ్దానానికి నువ్వు బ్రతుకుతున్న బ్రతుకుకి, నువ్వు జీవిస్తున్న జీవితానికి, నువ్వు వెళ్తున్న పరిస్థితికి సంబంధమే లేకపోవడం వల్ల, ఆ వాగ్దానానికి నీ యొక్క జీవితానికి సంబంధం లేకపోవడం వల్ల అటువంటి ఆలోచనలతో నువ్వు నేను ఉన్నాం. కానీ దేవుడు చెప్తా ఉన్నారు, నువ్వు నీకిచ్చిన వాగ్దానం నేను ఎటువంటి స్థితిలోనైనా నెరవేర్చగలనని నువ్వు నమ్ముతున్నావా అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు కదా. మనము మన దేవుణ్ణి నమ్ముతాము, మనం ఎంతగానో దేవుణ్ణి నమ్ముతాం. కానీ మన జీవితంలో దేవుడి కార్యం చేస్తారంటే అప్పుడు అందరితో చెప్పి సంతోషిస్తాం, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చారు, దేవుడు నాకు సహాయం చేస్తారని. కానీ కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, కొన్ని రోజులు గతించిపోయినప్పుడు, కొన్ని సంవత్సరాలు అయిపోయినప్పుడు మనం ఎలా అయిపోతామంటే, ఈ వాగ్దానం నెరవేరుతుందా, ఈ పరిస్థితి ఇలా ఉంది కదా, అసలు ఏ ఒక్క వన్ పర్సెంట్ కూడా వాగ్దానం నెరవేరడానికి అవకాశం లేదే అన్న ఆలోచనలో ఉన్న మనతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, నీ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుందని నువ్వు నమ్ముతున్నావా? నమ్మాలి. ఎందుకంటే ఆయన ఏ స్థితినైనా ఏ స్థితినైనా ఆ వాగ్దాన నెరవేర్పు కోసం వాడుకొనగలరు. ఏ స్థితినైనా ఆ వాగ్దానం నెరవేర్పు కోసం ఆశీర్వాదకరంగా చేయగలరు. కాబట్టి నువ్వు నేను ఏమని జ్ఞాపకం చేసుకోవాలో, ఏమని నమ్మిక ఉంచాలో తెలుసా? నా దేవుడు నాకు కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం ఆ వాగ్దానాన్ని ఇచ్చారు, తప్పకుండా ఆ వాగ్దానం నెరవేరబడుతుంది, దేవుడు నా జీవితంలో సహాయం చేస్తారు అని నువ్వు ఎప్పుడైతే దేవుడి యందు నమ్మిక ఉంచుతావో దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తారు. అసలు మన జీవితంలో వాగ్దానాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా మన జీవితంలో వాగ్దానం నెరవేరబడుతుంది, దానికోసం మనం ఏమి చేయాలో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుతుందని నువ్వు నమ్ముతున్నావా? మొట్టమొదటిగా నీ వాగ్దానం ఎప్పుడు నీ స్థితికి మించి ఉంటుంది.
అవును కదా, మనకిచ్చిన వాగ్దానాలు కూడా మన జీవితంలో మన స్థితికి మించి ఉంటాయి కదా. దేవుడు బైబిల్లో ఎంతోమంది భక్తులకు కూడా వారి స్థితికి మించిన వాగ్దానాన్ని ఇచ్చారండి. మనం ఎందుకు నమ్మలేకపోతున్నామో తెలుసా? మొట్టమొదటిగా మన జీవితంలో మన వాగ్దానం మన స్థితికి మించి ఉండడం వల్ల మనం ఆ వాగ్దానాన్ని నెరవేరుతుందా లేదా అని నమ్మలేకపోతున్నాం. దేవుడు ఈ లోకంలో నువ్వు ఒక్కడివే, ఆ యొక్క కాలంలో నువ్వు ఒక్కడివే నీతిమంతుడిగా కనబడుతున్నావు నోవాహు, సమస్తాన్ని నేను నాశనం చేస్తాను, నువ్వు ఓడని కట్టాలి, ఆ యొక్క వాగ్దానం నేను నీ కుటుంబాన్ని రక్షిస్తాను అని చెప్పినప్పుడు ఆయన స్థితికి మించిన వాగ్దానం. మోషే నలభై సంవత్సరాలు మోషే ఇంక గొర్రెలతోనే మాట్లాడారండి, గొర్రెలతోనే ఉన్నాడు. అటువంటి మోషేని దేవుడు చెప్తున్నారు, నేను నిన్ను ఐగుప్తులో నా ప్రజలు తీసుకోవడానికి ఒక నాయకుడిగా ఎన్నుకున్నాను. ఆయన స్థితికి మించిన వాగ్దానం. తరువాత అబ్రహాము, అబ్రహాముని మనం చూస్తే అబ్రహాము విగ్రహారాధనలో ఉన్నాడు. అబ్రహాము, నువ్వు బయటికి వస్తే నిన్ను ఆకాశ నక్షత్రాలంత విస్తారంగా నేను నిన్ను ఆశీర్వదిస్తా. ఆయన స్థితికి మించిన ఆశీర్వాదం. బైబిల్లో ఎంతోమంది భక్తుల జీవితాల్లో వారి స్థితికి మించిన ఆశీర్వాదం ఇవ్వడమే కాదు, కానీ ఆ ఆశీర్వాదం అనుభవించేటట్లుగా చేసిన దేవుడు నీ నా జీవితంలో ఆ ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించరా అండి? ఆ ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించరా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు నీ స్థితికి మించిన ఆశీర్వాదాన్ని నాకు వచ్చాడు దేవుడు అనుకుంటున్నావు, కానీ ఆ వాగ్దానం నెరవేరుతుందా లేదా అని నువ్వు ఆలోచిస్తా ఉన్నావు కదా. ఆ వాగ్దానం నెరవేరుతుందా లేదా అని అపనమ్మకంతో ఉన్నావు కదా. దేవుడు మనతో చెప్తా ఉన్నారు, నీ స్థితికి మించిన వాగ్దానం ఎలాగైతే నీకన్నా ముందు ఉన్న వారికి ఇచ్చానో నా బిడ్డలకు, వారి జీవితంలో నేను ఎలా అయితే నెరవేర్చానో ఇప్పుడు కూడా నీ నా జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తాను అని మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఏ చూసినట్లయితే కొన్నిటిని విడిచి పెట్టకపోతే వాగ్దానాన్ని పొందుకోలేవు. చాలా కష్టం అనిపిస్తుంది కదా. అసలు క్రైస్తవంలో ఉన్న బాధ కష్టం ఇదేనండి. ఒక క్రైస్తవులుగా ఉండాలి అంటే కొన్నిటిని మనం ఈ లోకానుసారంగా విడిచిపెట్టేయాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఇలా ఉండకూడదు, అది చూడకూడదు, ఇలా చూడకూడదు, ఈ విధంగా ఉండాలి, క్షమాపణ కలిగి ఉండాలి, ఇలాగ ఉంటాయి. కాబట్టి నేను కొన్నిటిని విడిచిపెట్టకపోతే ఆయన చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకోలేం. అబ్రహాముకి దేవుడు చెప్పారు ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో, అబ్రహాము నీ దేశాన్ని, నీ బంధువులని, నీ తండ్రి ఇంటిని వదిలి రావాలి, అప్పుడు నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పగా చేస్తాను, నీ ద్వారా ఈ సమస్త దేశాలు, సమస్తమైన ప్రపంచం అంతా ఆశీర్వదింపబడుతుంది అన్నాడు.
అప్పటి వరకు అబ్రహాము విగ్రహారాధనలో ఉన్నారు. అప్పటి వరకు తన ఆచారాలు, తన బంధువులు అవన్నీ వదిలేసి రావాలి అని చెప్పారు. కానీ లోతును వెంటబెట్టుకున్నారు. లోతు కూడా వారిద్దరూ దూరం అయిపోయిన తర్వాత దేవుడు అబ్రహాముని ఆశీర్వదించారు. ఏ విధంగా ఆశీర్వదించారు? తన ఇంట్లో పనివారే మూడు వందల పద్దెనిమిది మంది. అంత గొప్పగా దేవుడు అబ్రహాముని ఆశీర్వదించారు. నీకు కూడా విడిచిపెట్టడం కష్టంగా అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఉన్న ఆశీర్వాదం గొప్పది. ఆ గొప్పదాని కోసం నువ్వు కొంచెం నీ యొక్క ఈ యొక్క లోకానుసారమైన ఆశలు, కోరికలు, ఆలోచనలు, తలంపులు విడిచిపెట్టమని దేవుడు అడుగుతారు. కొన్నిసార్లు నీ జీవితంలో ఉన్న సోమరితనాన్ని విడిచిపెట్టమని దేవుడు అడుగుతారు. కొన్నిసార్లు నీ హృదయంలో ఉన్న కోపాన్ని విడిచిపెట్టమని, క్షమించలేని గుణాన్ని విడిచిపెట్టమని దేవుడు అడుగుతా ఉంటారు. అప్పుడు నువ్వు విడిచిపెట్టడానికి రెడీగా ఉండాలి. ఆ విడిచిపెడితేనే వాగ్దాన నెరవేర్పు అనేది మన జీవితంలో మనం కళ్ళారా చూస్తాం, అనుభవిస్తాం. తర్వాతి తరానికి ఒక మాదిరికరంగా ఉంటాం. దేవుడు మనతోని మాట్లాడుతున్నారు. నిన్ను దేవుడు వాగ్దానం ఇచ్చారు. నువ్వు కొన్నిటిని విడిచిపెట్టకపోవడం వల్ల ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే వాగ్దాన నెరవేర్పులో దేవుడు కొన్నిటిని చేయమంటారు, ప్రశ్నించకుండా చేయాలి. కొన్ని నేర్చుకోమంటారు, కొన్ని చెయ్యమంటారు. ఆ చెయ్యమనడంలో, వాగ్దాన నెరవేర్పులో దేవుడు కొన్ని నేర్చుకోమనడం, కొన్ని చేయమనడం అన్నప్పుడు ఆ నువ్వు వాటిని ప్రశ్నించకుండా దేవుడి సన్నిధిలో నువ్వు దేవుడి సహాయంతో నువ్వు చేస్తావా? ఆ వాగ్దాన నెరవేర్పుని కళ్ళారా చూస్తావు. దేవుడు నోవాహుకు వాగ్దానం ఇచ్చారు. నోవాహు, నువ్వు ఓడని కట్టాలి, జలప్రళయం, వర్షం వస్తుంది అని చెప్పారు. అది నూట ఇరవై సంవత్సరాల క్రితం దేవుడు చెప్పారు. ఆ నూట ఇరవై సంవత్సరాలు కూడా ఆ మాటను తీసుకొని నోవాహు ఓడని కట్టడం ఓడని కట్టడం ఆ కట్టడంలో తనొక్కడే కాదు, కానీ తన కుటుంబంలో ఉన్న ముగ్గురు కుమారుల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. వారి యొక్క సహాయాన్ని కూడా వారు కూడా పరిపూర్ణంగా ఆ ఓడని కట్టడానికి సహకరించారు. నూట ఇరవై సంవత్సరాల దేవుడు ఒక్కసారి కూడా వచ్చి నోవాహు అని మళ్ళా ఆ వాగ్దానాన్ని రూఢిపరచలేదండి. మరలా మరలా వాగ్దానాన్ని జ్ఞాపకం చేయలేదు. కానీ దేవుడు చెయ్యమన్న నెరవేర్పులో కొన్నిటిని చెయ్యమన్నారు కాబట్టి నా కుటుంబం రక్షింపబడాలి, ఈ సమస్తమైన ప్రజలందరూ చెడిపోయారు, దేవుడు వారిని నాశనం చేస్తారు కాబట్టి నా కుటుంబం రక్షింపబడాలంటే నేను ఈ ఓడను కట్టాలి అంతే అని నోవాహు తనను తాను సిద్ధపరచుకున్నారు, నేర్చుకున్నారు, చేశారు. నోవాహుకి ఎప్పుడు దేవుడు చెప్పలేదు, ఒక్కసారి చెప్పారు. మరలా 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 వచ్చి రూఢిపరచల. కానీ మన దేవుడు ఈ యొక్క సమయంలో నీతో అనేక సార్లు చెప్తా ఉన్నారు, కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు, కొన్ని నెలల నుంచి చెప్తా ఉన్నారు. నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నువ్వు ఈ యొక్క ఉద్యోగాన్ని పొందుకోవాలంటే, నువ్వు దేవుడి చిత్తంలో ఉన్న ఈ కార్యం నీ జీవితంలో జరగాలి అంటే నువ్వు అనేక వాటిని నువ్వు నేర్చుకోవాలి, అనేక వాటి కోసం నువ్వు సిద్ధపడాలని దేవుడు అనేక సార్లు నీకు చెప్తా ఉన్నా కూడా మనము దేవుడి మాట అంటే విలువ లేకుండా మనం జీవిస్తా ఉన్నాం. నోవాకి దేవుడు ఒక్కసారే చెప్పారండి, కానీ ఆ విషయాన్ని నోవా చాలా సీరియస్గా తీసుకున్నాడు. మనము అనేక సార్లు దేవుడు చెప్తా ఉంటారు, కానీ ఏ ఒక్కసారి కూడా ఆ మాటను మనం లెక్క చేయం. అందుకే మనం ఆయన చిత్తంలో ఉన్న వాగ్దానాన్ని మనం పొందలేకపోతున్నాం. ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే నీ వాగ్దాన నెరవేర్పులో వచ్చిన ప్రశ్నలన్నిటికీ దేవుడే సమాధానం. నీ వాగ్దాన నెరవేర్పులో అనేకమైన ప్రశ్నలు వస్తాయి. నేను ఇలా ఉన్నాను, ఈ స్థితిలో ఉన్నాను, దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చారు, నిజంగా వాగ్దానం నెరవేరుస్తుందా అని నువ్వు ప్రశ్న వేసుకుంటున్నావు కదా. ఆ ప్రశ్నలన్నింటికీ అక్కడ ఇక్కడ ఇక్కడ కాదండి, దేవుడే సమాధానం చెప్తారు. మోషేకి దేవుడు చెప్పారు, మోషే నేను నిన్ను నా ప్రజలైన ఐగుప్తులను తోడుకొనుటకు నిన్ను ఒక నాయకుడిగా ఎన్నుకున్నానని చెప్పినప్పుడు మోషేకు అనేకమైన ప్రశ్నలు దేవుణ్ణి అడిగారు. మొట్టమొదటిగా ఐగుప్తులో తోడుకొని పోవుటకు నేను ఎంతటి వాడనయ్యా అని ప్రశ్నించారు. రెండవదిగా నిన్ను పంపిన వానిని ఏం పేరేమి అని అడిగితే నేనేం చెప్పాలి? తర్వాత యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదంటారు నేను అక్కడికి వెళ్తే. అంతేకాదు నాలుక మాధ్యం కలవాడును, నేను నెత్తివాడిని ప్రభా, నేను ఎలా వెళ్తాను? చివరిగా నువ్వు ఎవరిని పంపాలో వారిని పంపాయా, నన్ను కాదు. అనేకమైన ప్రశ్నలు మోషే దేవుడి సన్నిధిలో పెట్టారు, అనేకమైన ప్రశ్నలు. కానీ ఆ ప్రశ్నలన్నిటికీ దేవుడు సమాధానం చెప్తా మోషేని ఏం చేశారో తెలుసా? అక్కడికి వెళ్ళేటట్లు చేశారు. నీ వాగ్దాన నెరవేర్పులో దేవుడు నీకు అనేకమైన ప్రశ్నలు వేస్తా, నీకు నీ హృదయంలో అనేకమైన ప్రశ్నలు వస్తూ ఉంటాయి. దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండి దేవుడిని అడుగుతా ఉండు, ప్రభా ఇది నిజంగా జరుగుతుందా, ఈ విధంగా నా జీవితంలో జరుగుతుందా, నేనేం చేయాలి అని ప్రశ్నలు అడిగినప్పుడు దేవుడే నీకు సహాయం దయచేసి ఆ ప్రశ్నను వేరులతో సహా దేవుడు తీసివేస్తారు. కాబట్టి నీకు అనేకమైన నీ వాగ్దాన నెరవేర్పులు అనేకమైన ప్రశ్నలు నీ జీవితంలో వస్తూ ఉన్నప్పుడు దేవుడే సమాధానం అని నువ్వు గ్రహించాలి. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే నీ వాగ్దానం నెరవేరాలంటే వీటిని చేయాలి. ఏం చేయాలి మనం చూసాం కదా, ఏం చేయాలి అంటే కొన్నిటిని విడిచిపెట్టకపోతే నీ వాగ్దానం నెరవేరదు. తరువాత నీ వాగ్దాన నెరవేర్పులో దేవుడు కొన్నిటిని చేయమంటారు, వాటిని ప్రశ్నించకుండా చేయాలి. తరువాత నీ వాగ్దాన నెరవేర్పులో వచ్చిన ప్రశ్నలన్నిటికీ దేవుడే సమాధానం. వీటిని నువ్వు చేస్తా ఉన్నావా, దేవుడు తప్పకుండా నిన్ను వాగ్దానం అనేది దేవుడు నాకు ఇచ్చాడు అని నువ్వు చెప్పుకోవడమే కాదు, కానీ అనేక మంది నిన్ను చూసినప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చాడు రా, నెరవేర్చారు తన జీవితంలో, తన జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చారు. ఎప్పుడో నాకు ఈ విధంగా చెప్పింది, కానీ ఇప్పుడు ఆ యొక్క నిజ జీవితాన్ని దేవుడే నెరవేర్చారు. వాళ్ళ స్థితి అది కాదు, కానీ దేవుడే వారి జీవితాన్ని ఉండి వారిని లేవనెత్తారు, వారిని ఆశీర్వదించారని మన కుటుంబాలని చూసినప్పుడు మన స్నేహితులు, బంధువులు, మన యొక్క చుట్టుపక్కల వారు, మన సంఘస్థులు మన గురించి సాక్ష్యం చెప్తారండి. ఈ విధంగా చేయాలి. కొన్నిటిని విడిచిపెట్టకపోతే మనకి వాగ్దాన నెరవేర్పు ఉండదు. దేవుడు నేర్చుకోమన్న వాటిని, చేయమన్న వాటిని మనం చేయకపోతే వాగ్దాన నెరవేర్పు ఉండదు. నీ వాగ్దాన నెరవేర్పులో అనేకమైన ప్రశ్నలు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కాదు, నీ హృదయంలోనే ఉంచుకొని దూరం అవడం కాదు. దేవుడికి దేవుణ్ణి అడిగి సమాధానం పొందుకోవాలి. అర్థమైంది కదా అండి? మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుతుందని నువ్వు నమ్ముతున్నావా? మొట్టమొదటిగా నీ వాగ్దానం ఎప్పుడు కూడా నీ స్థితికి మించి ఉంటుంది. రెండవదిగా మనం చూస్తే నీ వాగ్దానం నెరవేర్పు కోసం నీవు ప్రత్యేకంగా జీవించాలి కదా. నీ వాగ్దాన నెరవేర్పు కోసం నువ్వు నేను చాలా ప్రత్యేకంగా జీవించాలి. ప్రత్యేకంగా జీవించడం అంటే ఎవరితో మాట్లా అది కాదు, ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఎవరు అందరికీ దూరంగా ఉండడం. ఇప్పుడు ఈ లోకంలో ఒక గవర్నమెంట్ జాబ్ కోసం నువ్వు సిద్ధపడాలి అనుకుంటే ఏం చేస్తావండి? ఫోన్ని పక్కన పెట్టేస్తావు. ఎందుకంటే ఆ ఫోన్ కన్నా గొప్పది జాబ్కి నేను సిద్ధపడితే నా కుటుంబం నిలబడుతుంది ఆర్థికంగా అని ఫోన్ను పక్కన పెట్టేస్తావు, టీవీని పక్కన పెట్టేస్తావు, ఎన్నో వాటిని కొన్ని నెలలు త్యాగం చేసేస్తావు, పక్క నుంచుతావు, కొన్ని నెలలు సంవత్సరాలు త్యాగం చేస్తావు. ఎందుకంటే నువ్విప్పుడు అనుభవించే ఈ చిన్న చిన్న సంతోషాల కన్నా ఈ జాబ్ పొందుకుంటే నువ్వు శాశ్వతంగా జీవితాంతం ఈ లోకంలో ఉన్నప్పుడు సంతోషించవచ్చు. కాబట్టి నువ్వు వాటిని పక్కన పెట్టేస్తావు కదా. అలాగే నీ వాగ్దానం కూడా అంతకంటే గొప్ప విలువైనది. ఆ వాగ్దానం కూడా అంతే విలువైనది. ఆ విలువైన దానికోసం నువ్వు ప్రత్యేకంగా జీవించకపోతే ఇంకా ఎప్పుడు నువ్వు ఆ వాగ్దానాన్ని పొందుకుంటావు? ఎప్పుడు ఆ వాగ్దానం కోసం సిద్ధపడతావు? నువ్వు ఏ వాగ్దానాన్ని పొందుకున్నావో, దేవుడు నిన్ను దేనికోసం బతికిస్తున్నారో, నువ్వు దేనికోసం సిద్ధపడాలో ఆయన చిత్తం ఏంటో నీకు పరిపూర్ణంగా తెలుసు. కానీ ప్రత్యేకంగా జీవించడం కోసం పక్కనున్న మనుషుల్ని చూస్తూ ఉంటావు, వారి యొక్క ఎంజాయ్మెంట్ని చూస్తూ ఉంటావు, వారు ఈ విధంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. కానీ దేవుడు నిన్ను ఎన్నుకుంది, వారిని కాదు కదా. నీ యొక్క చిత్తం నీకు తెలుసు, వారికి కాదు కదా. నువ్వు ప్రత్యేకంగా జీవించి ఆయన యొక్క వాగ్దానం పొందుకొని ఈ లోకంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఒకప్పుడు కన్ను మూసినప్పుడు దేవుడు మనల్ని చూసినప్పుడు బలా నమ్మకమైన దాసుడా, నా చిత్తాన్ని నువ్వు నెరవేర్చావు అని మనల్ని చూసి దేవుడు సంతోషించాలండి. ఆ వాగ్దాన నెరవేర్పులో నువ్వు ప్రత్యేకంగా జీవించకపోతే ఆ వాగ్దానాన్ని నువ్వు నేను పొందుకోలేం. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూస్తే వాగ్దాన నెరవేర్పులో దేవుడు వద్దు అని చెప్పిన వాటిని చెయ్యకూడదు. వాగ్దాన నెరవేర్పులో దేవుడు ఇది వద్దు, ఇది కాదు అని చెప్పారే అనుకోండి, దానిని మన హృదయంలో కూడా రానికూడదు. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? దాని గురించే ఆలోచిస్తాం, దాన్నే చేయాలనిపిస్తుంది. హృదయంలో నుంచి తీసివేయాలి, కానీ దానినే చేయకూడదు. మనోహ అతని భార్యకు దేవుడు సంసోను మీకు అనుగ్రహిస్తాను, అతడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల చేతిలో నుంచి మిమ్మల్ని రక్షిస్తాడు, న్యాయాధిపతిగా ఉంటాడని మనోహ యొక్క భార్య గర్భంలో ఉన్నప్పుడే సంసోను గురించి దేవుడు చెప్పారు. నాజీరు చేయబడతారు. నాజీరు చేయబడడం అంటే ఏంటండి? వారు ప్రత్యేకంగా దేవుడి కోసం జీవించాలి, మద్యపానం సేవించకూడదు. అంతేకాదు, ఏదైనా మృతుల మృతమైన వారిని, మరణించిన వారిని ముట్టుకోకూడదు, మరణించిన కళేబరాలను ముట్టుకోకూడదు, ఎప్పుడు కూడా జుట్టు కత్తిరించుకోకూడదు. ఇవి వాళ్ళు నాజీరు చేయబడిన వారు. కానీ సంసోను ఏం చేస్తారు? ఫిలిష్తీయులలో ఒక అమ్మాయిని చూశానని వాళ్ళ తల్లిదండ్రులను తీసుకెళ్లేటప్పుడు అక్కడ సింహాన్ని చూసి దాన్ని చంపేస్తారు. కొన్ని రోజులు అయిన తరువాత ఆ యొక్క సింహపు శవం మీద తేనెటీగలు తేనె పెట్టినప్పుడు ఆ తేనెలో కొంచెం తింటాడు. అపవిత్రమైన దానిని చూడకూడదు, దేవుడు వద్దు అని చెప్పిన దానిని మనం చేయకూడదండి. ఆ యొక్క వాగ్దాన నెరవేర్పులో ఉన్నాడు, వాగ్దానంతో పుట్టాడు, ఒక దేవుడి గొప్ప చిత్తం ఉంది. తన జీవితం తనది కాదు, తన దేవుడి ప్రజలైన ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడు అభిషేకించుకున్నాడు, నాజీరు చేయబడ్డారు. కాబట్టి ఆ విధంగా జీవించాలి. కానీ అలాగా ఆ యొక్క నాజీరు చేయబడిన వ్యక్తి ఆ కబేళారాన్ని తను తినడమే కాదు, ఆ తేనెను తన తల్లిదండ్రులకు ఇచ్చి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, అసలు వారికి ఆ విషయాన్ని కూడా చెప్పలేదు కదా. మనం కూడా అనేక సార్లు దేవుడు వద్దు కాదు అని చెప్తున్నా కూడా అదే విషయాన్ని మనం చేయాలి. ఆ అమ్మాయే కావాలి, ఆ అబ్బాయే కావాలి. ఇలా మన జీవితాల్లో ఆయన వాగ్దానం మన జీవితంలో నెరవేరడం కోసం కొంత సమయం పడుతుంది. ఇంకా సరిచేసుకునే స్థితిలోనే నువ్వు ఉంటే నీ జీవితకాలంలో ఆ వాగ్దానాన్ని నువ్వు ఎప్పుడు పొందుకుంటావు, ఎప్పుడు సాధిస్తావు? నీ సంవత్సరాలు అయిపోతున్నాయి, నీ శక్తి అయిపోతుంది, నీ బలం అయిపోతుంది. ఎప్పుడు నువ్వు ఆ వాగ్దానాన్ని పొందుకుంటావు? ఎప్పుడు నీ జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్పు జరుగుతుంది? నువ్వు ఎప్పుడు ఆ వాగ్దానాన్ని అనుభవిస్తావు? దేవుడు మనల్నే ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే దేవుడి చిత్తంలో ఉన్న నువ్వు బహు జాగ్రత్తగా జీవించాలి, బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దేవుడి చిత్తంలో ఉన్న నువ్వు బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మనము మనం కాదండి, ఆయన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నారు. నువ్వు ఒక వెల చెల్లించి ఇంట్లో ఏదైనా వస్తువు కొనుక్కున్నావు అనుకోండి, ఏం చేస్తాం? మన ఇష్టం, దాన్ని ఎప్పుడు అర్ధరాత్రులైనా ఉపయోగించుకుంటాం, మధ్యాహ్నమైనా నీ ఇష్టం వచ్చినట్లు ఎప్పుడంటే అప్పుడు ఉపయోగించుకుంటాం. ఆయన కూడా దేవుడు నిన్ను ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నారు, రక్షించుకున్నారు, ఏర్పరచుకున్నారు. నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడాలని నీకు వాగ్దానం ఇచ్చారు. నీ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. సంసోను తన సొంత నిర్ణయంతో ఆ ఫిలిష్తీలో ఉన్న ఒక స్త్రీని ప్రేమించి నాకు ఆమె కావాలన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు, ఇక్కడ మన దేశంలో స్త్రీలు లేరని అక్కడికి వెళ్ళారంటే తనను ఇచ్చి వివాహం చేయండి అని చెప్తారు కదా. ఆ యొక్క వివాహం వల్ల ఏం జరిగింది? అక్కడకు వెళ్ళాడు. అక్కడకు వెళ్ళినప్పుడు ఆ స్నేహితులు కలిశారు. ముప్పై మంది స్నేహితుల వల్ల తన యొక్క శక్తి ఎక్కడుందో తెలియబడింది. తరువాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వారి స్నేహితుడికి ఇవ్వబడింది. ఆ యొక్క ఫిలిష్తీయుల జీవితంలో ఉన్న ఒక పొలాన్నింటినీ కాల్చేస్తాడు. అసలు దానివల్ల, ఆ నిర్ణయం వల్ల ఏం జరిగింది అంటే అనేకమైన గొడవలు, అనేకమైన మరణాలు. అంతేకాదు, దేవుడు తనని విడిచిపెట్టేశారు అన్న విషయాన్ని కూడా సంసోను మర్చిపోయాడు కదా. మనం దేవుడి చిత్తంలో, దేవుడి వాగ్దానంలో, దేవుడి ప్రణాళికలో ఉన్న నువ్వు నేను మనం ఇష్టం వచ్చినట్లుగా నిర్ణయాలు తీసుకోకూడదు. బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ సెకండ్లో సి చూసినట్లయితే వాగ్దాన నెరవేర్పులో ఓపిక ఉండాలి. ఓపిక అనేది చాలా అవసరం. ఇది ఆయన సమయంలో చేసే కార్యం కాబట్టి, దేవుడి సమయంలో చేసే కార్యం కాబట్టి, ఈ లోకానుసారంగా అన్ని ఇన్స్టాంట్గా వస్తున్నాయి కాబట్టి దేవుడి వాగ్దానం కూడా నా జీవితంలో ఇన్స్టాంట్గా జరిగిపోవాలి. ఎప్పుడు ఇచ్చారా వాగ్దానం, తర్వాత ఇంకో రెండు మూడు గంటల్లో జ అది కాదండి. మనము వాగ్దాన నెరవేర్పులో మనము ఓపికను కలిగి ఉండాలి. దేవుడు సమూయేలు ద్వారా సౌలుకి దేవుడు చెప్తారు, ఏడు రోజులు నువ్వు గిల్గాలలో ఉండు, నేను వచ్చిన తర్వాత నేను బలిపీఠాన్ని నీ కార్యం జరిగిస్తాను అని చెప్పినప్పుడు ఏడు రోజులైనా కూడా సౌలు దగ్గరికి సమూయేలు రాకపోవడంతో ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ ఫిలిష్తీయులను చూసి భయపడుతున్నప్పుడు ఆయనే బలిపీఠం దగ్గర అర్పించేస్తాడండి. ఆ యొక్క బలిపీఠం దగ్గర ఆ విధంగా చేసినప్పుడు వెంటనే బలిని అర్పించినప్పుడు వెంటనే సమూయేలు వస్తారు. నువ్వు చేసిన పని ఏమిటి? ఒక యాజకుడు చేయాల్సిన పనిని ఒక రాజుగా ఉన్న నువ్వు చేసావు అని చెప్పినప్పుడు సమూయేలు చెప్తారు, దేవుడు అనుకున్నాడు నీ రాజ్యం స్థిరంగా ఉంటుంది, ఎప్పుడు స్థిరంగా ఉంటుందని, కానీ నువ్వు చేసిన పని వల్ల నీ రాజ్యం స్థిరంగా ఉండదు, దేవుడు నీ నుంచి తీసి నీ దాసునికి ఇచ్చేస్తాడని చెప్తారు కదా. మన వాగ్దాన నెరవేర్పులో మనకు ఓపిక ఉండాలి. దేవుడు నీ ఎడల వాగ్దానం కలిగి ఉన్నారా, ఆ ఓపికతో వేచి ఉండాలి. సెకండ్ పాయింట్లో డి చూస్తే వాగ్దాన నెరవేర్పులో మాట వినుట బహుశ్రేష్టం.
కదా. మనం అనేక సార్లు ఎంతోమంది లోకానుసారంగా అధికారులను, గొప్ప గొప్ప వ్యక్తుల మాటను చాలా వింటూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నారు, ఆయన మాట వినుట బహుశ్రేష్టము. అమాలేకులను సమస్తాన్ని నువ్వు నాశనం చేయాలి సౌలు అని చెప్పినప్పుడు, సౌలు కొంచెం మంచిగా ఉన్న వాటిని తీసుకున్నప్పుడు అప్పుడు సమూయేలు సౌలు దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటారు. ఏమంటారంటే, బలులు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టం కదా సౌలు, నీ యొక్క రాజ్యము నిలువదు, నీ యొక్క రాజ్యం శాశ్వతంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు, కానీ నీ రాజ్యం నిలవదు సౌలు అని సమూయేలు ద్వారా దేవుడు చెప్తా ఉంటారు కదా. మనము కూడా దే వాగ్దాన నెరవేర్పులో ఆయన మాట వినడం బహుశ్రేష్టమైనది. ఆ మాటను నువ్వు వింటావా, దేవుడు తప్పకుండా కార్యం చేస్తారు. చివరిగా చూసినట్లయితే దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చగల సమర్థుడని నువ్వు నేను నమ్మాలి. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదని. ఎంత గొప్ప వాగ్దానమైనా, నీ స్థితికి మించిన వాగ్దానమైనా, ఆ నెరవేర్చడానికి ఒక వన్ పర్సెంట్ కూడా నీ జీవితంలో ఏ ఒక్క లే అవకాశం లేకపోయినా దేవుడు తప్పకుండా ఆ వాగ్దానాన్ని నెరవేర్చగలరు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదకొండో వచనం మనం చూస్తే, విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. ఎందుకు శక్తి పొందింది సారా? ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆ నమ్మకమే ఆమె శరీరంలో శక్తి పొందుకోవడానికి దేవుడు సహాయం చేశారు. నువ్వు నేను కూడా నా జీవితంలో దేవుడు తప్పకుండా వాగ్దానాన్ని నెరవేరుస్తారు, తప్పకుండా వాగ్దానాన్ని దేవుడు కార్యం జరిగిస్తారని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో దేవుడు ఆ కెపాసిటీ నీ జీవితంలో లేకపోయినా, ఆ కేపబిలిటీ నీలో లేకపోయినా దేవుడు సహాయం చేసి తప్పకుండా ఆ వాగ్దానం వాగ్దానం కానీ ఉండదు, కానీ అది అనుభవించేటట్లు నీ నా దేవుడు చేయగల సమర్థుడండి. చూశారు కదా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, ఆశ్చర్యకరుడ, వాగ్దానం నమ్ నెరవేరుతుందా అని అపనమ్మకంతో ఉన్నామేమోనయ్యా. సర్వాధికారి మాతో మాట్లాడవు తండ్రి. ఎప్పుడు కూడా తండ్రి ఆశ్చర్యకరుడా, నువ్వు వాగ్దానం నెరవేర్చగల సమర్థుడని నేను నమ్మాలయ్యా. పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి దేవా, నీ గొప్ప కార్యాన్ని జరిగించుకొనండి దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. సర్వశక్తిమంతుడా, నీ గొప్ప శక్తితో మమ్మల్ని నింపండి. ఎలా అయితే సారా తండ్రి వాగ్దానం నెరవేర్చగల సమర్థుడని నమ్మి తన శరీరంలో శక్తిని పొందుకుందో, మేము కూడా నీ మీద నమ్మకం ఉంచి అటువంటి శక్తిని మేము పొందుకోవడానికి సహాయమును దయచేయండి. నీ కృపతో నింపండి దేవా, నీ నామాన్ని ఘనపరచుకోనండి. సర్వశక్తిమంతుడా, నీ కృప రెక్కల క్రింద భద్రపరచండి. ఎవరైతే ఈ కార్యక్రమం చూస్తున్నారో వాగ్దానాన్ని మర్చిపోయి కొన్ని రోజులైందయ్యా. మరలా వాగ్దానం కోసం సిద్ధపడడానికి, వాగ్దానం కోసం విడిచిపెట్టవలసింది విడిచిపెట్టడానికి, ఆ సందేహాలన్నిటినీ నీ దగ్గర తీర్చుకోవడానికి మాకు సహాయం దయచేయండి ప్రభా. ఓర్పును దయచేదేవా సర్వశక్తిమంతుడా తండ్రి, నీ మాట వినే తత్వాన్ని మాకు అనుగ్రహించండి. నీ కృపతో మమ్మల్ని నింపండి. పరిశుద్ధాత్మదేవ మా జీవితంలో వాగ్దానాలు ప్రభా అనుభవించాలయ్యా. నువ్వు కార్యం జరిగించండి. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి యేసయ్యా. వర్ధిల్లింప చేయండి, తోడేయండి, నడిపించండి. నీ గొప్ప కార్యం జరిగించు దేవా. నీ నామాన్ని మహిమపరుచుకోనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా అండి, దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చగలరని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముదాం. ఆయన నెరవేర్చగల సమర్థుడని నమ్ముదాం. ఆయన శక్తి, ఆయన బలం, ఆయన యొక్క నెరవేర్పు మనకు కలుగుతుంది. కాబట్టి ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చి మన జీవితంలో మనం అనుభవించ చేయగలిగిన సమర్థుడండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకున్న ఆ నీ స్థితికి మించిన వాగ్దానాన్ని నెరవేర్చి నీ జీవితంలో అనుభవింపజేసే ఆత్మీయ స్థితిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.